iBomma Ravi ఎలా పైరసీ చేశాడు, ఎలా సంపాదించాడు, ఎలా దొరికాడు, ఈ వివరాలని వెల్లడిస్తున్నారు అడిషనల్ సిపి శ్రీనివాస్. లైవ్లో చూద్దాం.
జనరల్గా మీకేం ఆధారాలు ఉన్నాయని అడుగుతున్నానంటే డౌట్ వచ్చింది మాకు. అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది. తర్వాత మీరు చాలామంది మీరు అన్నారు ఎవరో కొన్ని కొన్ని దాంట్లో వాళ్ళ వైఫ్ ఓ టిప్ ఆఫ్ ఇచ్చింది. అబ్సల్యూట్లీ హండ్రెడ్ కాదు మిలియన్ టైమ్స్ is wrong. ఈ మొన్నటి వరకు కూడా మొన్నటి వరకు కూడా అసలు అట్లాంటి వాళ్ళ వైఫ్ కానీ వాళ్ళ సంబంధించిన వాళ్ళు కానీ ఎవ్వరు కానీ కాంటాక్ట్లో లేరు మనకు. అది వేరే రకంగా వచ్చింది. మేము వన్ మంత్ నుంచి అతను ఇచ్చిన ఛాలెంజ్ని అనాలిసిస్ చేసుకుంటూ అసలు అతను దొరుకుతాడని మాకు గ్యారంటీ కూడా లేకుండే అప్పుడు నిజానికైతే. అనాలిసిస్ చేసుకుంటూ చేసుకుంటూ అలా లీడింగ్ని లీడింగ్ లీడింగ్ క్వశ్చన్స్ని లీడింగ్ ఒక డేటాని చేసుకుంటూ పోతే ఒక పర్సన్ మనకు ఫైండ్ అవుట్ అయ్యాడు. అతని నంబర్ ఫైండ్ అవుట్ అయింది. ఆ నంబర్ ఫైండ్ అవుట్ అయిన సిడిఆర్ తెలుసు కదా మీతో అంతా చేసుకుంటూ పోతే లాస్ట్కు ఇతను ఫైండ్ అవుట్ అయ్యాడు.
సార్, ఈ రవి బ్యాక్గ్రౌండ్ ఏంటి? అంటే ఆయన ఫ్యామిలీకి దూరంగా ఉంటారు, వాళ్ళ భార్యను కూడా విచారించారు, ఏం చెప్తుంది సార్?
నేను వాళ్ళ భార్య గురించి మనకైతే మేము విచారణ కానీ ఇట్లా కానీ చేయలేదు. సో వాళ్ళ భార్య ఏమైనా ఇంకా కాంటాక్ట్లో వస్తే మాత్రం ఈమెకి అన్నీ తెలియవు, ఎప్పటికో విడిపోయారని చెప్తున్నాడు అతను, ఎప్పుడో విడిపోయారని చెప్తున్నారు. అతను he's from Vizag. Previous case అయితే ఇప్పటివరకు లేవు ఇక్కడ.
సార్, ఐబొమ్మ రవికి సోషల్ మీడియాలో
అదేంటి నేనేమన్నాను,
సోషల్ మీడియాలో
నాకైతే తెలియదు. మద్దతు ఇచ్చిందా ఇయ్యలేదా నాకైతే
ఇక్కడ సినిమా వాళ్ళు బాగా దోపిడీ చేస్తున్నారు, థియేటర్లు కావచ్చు, టికెట్ల విషయంలో కావచ్చు. అతనేమో ఫ్రీగా మాకు సినిమా ఇచ్చాడు, అతను ఏం యాప్స్ ప్రమోట్ చేశాడో మాకైతే తెలియదు, కానీ మేము మా నుంచి అయితే ఒక రూపాయి డబ్బులు తీయలేదు కదా, మరి దీన్ని ఎట్లా వాళ్ళు నేరం అంటారు అనేది వాళ్ళ
అదే యాక్చువల్గా యాక్చువల్గా వాళ్ళకి తెలుస్తలేదు, సినిమా చూస్తున్నారు కానీ వాళ్ళ డేటా ఇచ్చేస్తున్నారు. వాళ్ళ డేటా ఎంత వాల్యుయబుల్తో సినిమా ఒక వంద రూపాయలు పెడుతున్నా వెయ్యి రూపాయలు పెడుతున్నా అయిపోతుంది ఆ రోజుకు. కానీ నీకు లక్షల రూపాయల విలువైన డేటా పోతుంది నీకు, అది ఆలోచించు ఫస్ట్.
సార్, ఇంకోటి సార్, ఈ లోన్ యాప్ సంబంధించి పేమెంట్ అనేది క్రిప్టో కరెన్సీలో పోయిందా లేకపోతే మామూలు బ్యాంక్ అకౌంట్ ట్రాన్స్ఫర్ అయిందా?
ఏ లోన్ యాప్స్? లోన్ కాదు ఇది, లోన్ యాప్స్ కాదు ఇవి, మన బెట్టింగ్ యాప్స్. బెట్టింగ్ యాప్స్ అంతా యూఎస్డిటీలో ఉంటుంది, అంతా క్రిప్టోలో ఉంటుంది. అంటే యూఎస్డిటీ యూఎస్డిటీ is అది నిజంగా అది ఫియస్ట్ కరెన్సీ కాదు, క్రిప్టో కాదు అది.
ఇప్పుడు ఎవరైతే ఈ సినిమాని మన రవికి అమ్మిరో వాళ్ళని పట్టుకునే ఛాన్స్ ఉందా మరి మనం?
అంటే ఇప్పుడు ఆయన్ని అడిగాము, మీరు ఎవరెవరితో మీరు అన్నకి వస్తాయని మేము ఆల్రెడీ పోస్ట్ చేసాము, ఎవరెవరితో తీసుకున్నావు ఎక్కడ అంటే సార్ వెబ్ వెబ్ ప్రపంచంలో మొత్తం ఉంది సార్, అక్కడ తీసుకోవచ్చు, నేను డైరెక్ట్గా కొంతమంది అమ్మితే నేను టెలిగ్రామ్లో కొనుక్కుంటా. ఇప్పుడు దొంగ బంగారం అమ్మడానికి ఉన్నాడు, దొంగ బంగారం అమ్మేటప్పుడు నేను కొనుక్కుంటాను అన్నప్పుడు కొన్నోడు కూడా తప్పే కదా, అమ్మేటోడు తప్పే, కొన్నోడు తప్పే, దుకాణం పెట్టుకున్నందుకు తప్పే. సో ఇక్కడ దుకాణం కూడా దొరికింది మనకి ఇప్పుడు.
ఇక్కడ దొరకలేదు.
ఇప్పుడు దొంగలు చాలామంది ఉన్నారు అట్లా. ఇప్పుడు ఇప్పుడు సైబర్ ఫ్రాడ్స్టర్స్ ఉన్నారు కదా, ఇప్పుడు ఇంతకుముందు కేసులో కానీ ఈ ముగ్గురు కన్యాలు ఉన్నారు కదా, ఇప్పుడు ఏడున్నారు? లేరు. మేము పట్టుకోవాలి ఇక, ఎక్కడెక్కడ పట్టుకోవాలి. ఒక్కొక్క యా ఒక్కొక్క కేసు చాలా లీడింగ్ వెళ్ళిపోతుంది. మీరు దాంట్లో కాంప్లికే కాంప్లిసిటీ అర్థం చేసుకోండి. ఒక కేసులో ఎంత కాంప్లెక్సిటీ ఉందో, ఎంతమంది కావాలి, ఎంతమంది ఎక్స్పర్ట్స్ కావాలి, ఎన్ని అవర్స్ ఆఫ్ వర్కింగ్ కావాలి, ఎంత టెక్నాలజీ కావాలి, ఎంత ఫిజికల్గా, అది కూడా అక్రాస్ ఇండియా చేయాలి. అక్రాస్ ఇండియా కాదు, అక్రాస్ వరల్డ్ ఇది. You imagine that the hard work behind it.
Sir, ఇప్పుడు రవి ఎకనామికల్ ట్రాన్సాక్షన్స్ లో అంటే ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఈ అమౌంట్ ఏమన్నా పంపించాడు కానీ అట్లా ఏమన్నా ఎస్టాబ్లిష్ అయిందా సార్?
యా ఇప్పుడు దాంట్లో వాళ్ళ సిస్టర్కి అకౌంట్, వాళ్ళ సిస్టర్ ఉన్నారు అక్కడ యూఎస్లో ఉంటారు. బట్ ఆమెకి ఇంతవరకు వచ్చినట్టు పంపించినట్టు మాకైతే ఏం లేవు. ఎందుకంటే ఈ స్టోర్స్ యాక్చువల్లీ సోలో లైఫ్, టోటల్గా సోలో ఉన్నాడు ఇక్కడ. The free soul within ఒక every week one country travel చేస్తూ ఉంటాడు అట్లా
రవిని పట్టుకోవడంలో రవిని పట్టుకో సార్ రవిని పట్టుకోవడంలో వాళ్ళ వైఫ్ సాయం చేసింది అనేది పూర్తిగా అబద్ధమైనప్పటికీ కూడా అతను అసలు సినిమాలను పైరసీ చేయడం అనే ఆలోచనలు చేసిందే వాళ్ళ మ్యారిటల్ లైఫ్ లో డిస్టర్బెన్సెస్ కారణంగానే తనను తక్కువగా చూసిందన్న ఉద్దేశంతోనే తను ఈ రకంగా సినిమాలను పైరసీ చేసి ఈజీ మనీ కోసం ప్రయత్నం చేశాడు.
చెప్తాను. నో, అది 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 తన బ్యాక్గ్రౌండ్లో పర్సనల్ విషయాల్లో మా అతను మేము ఎందుకు స్టార్ట్ చేసామంటే ఈజీ మనీ అండ్ టెక్నాలజీ నా దగ్గర ఉంది, టెక్నాలజికల్గా అతను ఉంది. అతను కొన్ని జాబ్ చేయడానికి ఇప్పటికి కూడా అతను జాబ్ చేసి కష్టపడి చేద్దామనే ఒక ధోరణిలో లేడు.
కేసులు ఉన్నాయి సార్, కేసులో కేసులో రిమాండ్ అయ్యారు. మిగతా కేసులకు సంబంధించి
యా ఇప్పుడు ఇప్పుడు ఉన్నాయి కదా కేసులు, ఈ కేసులన్నింటినీ మళ్ళీ మేము పీటీ వారెంట్ వేస్తాం, ఇంకా ఇంకా తెలుసుకోవడానికి, వేరే కేసులలో ఏం చేశారో అని తెలుసుకోవడానికి, అంతే.
పెద్ద తలకాయ మీ పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి ఉందని చెప్పి దాని మీద ఏమన్నా
ఇంకా అయితే ఆ తలకాయలు ఏం కనబడలేదు నాకు. యా యా వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడము, దాని తర్వాత ఇవన్నీ చేశారు వాళ్ళు. క్రిటికల్గా ఏం లేదు, ఏం లేదు. ఇదంతా మా ఎఫర్ట్ ఇదంతా.
ఈ డబ్బులతో అంటే.